ఆడపడుచులకు ఆస్తి హక్కుపై చట్టం ఏం చెబుతుంది? సమాజం ఆడపిల్లలను సమాన వాటాదారులుగా చూస్తుందా? ఈ అంశంపై అడ్వకేట్ భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ రెడ్డి విశ్లేషణ చూద్దాం.
చాలామంది మహిళలకు తమ కుటుంబ ఆస్తుల్లో వాటా ఉంటుందా లేదా అనే సందేహం ఉంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో ఈ విషయంపై సరైన అవగాహన లేకపోవడం వల్ల మహిళలకు తమ హక్కులను కోల్పోతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం 2005లో చేసిన చట్ట సవరణలో హిందూ మహిళలకు పురుషులతో సమానంగా ఆస్తిలో వాటా లభిస్తుంది. ఈ చట్టం ప్రకారం ఒక కుటుంబంలో తండ్రి ఆస్తిలో కుమారులకు ఎంత హక్కు ఉంటుందో కుమార్తెలకు కూడా అంతే హక్కు ఉంటుంది. ఇది 2005 సెప్టెంబర్ 9వ తేదీ నుండి అమల్లోకి వచ్చింది. అంతేకాదు, ఈ చట్టం పాత కేసులకు కూడా వర్తిస్తుంది. అంటే మీ తండ్రి గారు 2005 కంటే ముందు చనిపోయినా కూడా మీ ఆస్తిలో వాటా వస్తుంది అని అర్థం. గతంలో అంటే 2005 కన్నా ముందు పెళ్ళైన తర్వాత ఆడపిల్లల తండ్రి కుటుంబంలో సభ్యురాలు కాదు అనే భావన ఉండేది. అలాగే ఒకసారి ఆస్తి పంపకాలు జరిగిపోయాక ఆ తర్వాత పెళ్ళైన కూతురికి వాటా ఉండేది కాదు. కానీ 2005 చట్టం వచ్చాక పూర్తిగా పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు పెళ్ళైనా కూడా కూతురు తన తండ్రి ఆస్తిలో వాటాదారుడిగానే ఉంటుంది, కుమారుడితో సమానంగా హక్కు కలిగి ఉంటుంది. ఉమ్మడి కుటుంబ ఆస్తిలో అయితే పుట్టినప్పటి నుంచి ఆడపిల్లలకు హక్కు ఉంటుంది. ఒకవేళ కుటుంబ సభ్యులు ఆస్తిని పంచుకోవాలి అనుకుంటే ఆడపిల్లలకు కూడా వాటా ఇవ్వాల్సిందే. అంతేకాదు, ఒకవేళ కూతురు చనిపోతే ఆమె పిల్లలకు అంటే మనవళ్లకు మనవరాళ్లకు కూడా ఆస్తిలో వాటా వస్తుంది అని అర్థం. ఇకపోతే చాలా మందికి పట్టాదార్ పాస్ పుస్తకం లేదా టైటిల్ డీడ్ గురించి సందేహం ఉంటుంది. ఆస్తిలో వాటా ఉన్న ప్రతి ఒక్కరికి, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా, పట్టాదార్ పాస్ పుస్తకం లేదా టైటిల్ డీడ్ పొందే హక్కు ఉంది. మీరు మీ వాటాకు సంబంధించిన పత్రాల కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే 2004 డిసెంబర్ 25వ తేదీలోపు ఆస్తి పంపకాలకు సంబంధించిన కేసులు కోర్టులో పరిష్కారం అయి ఉంటే వాటిని మళ్ళీ తెరవడానికి అవకాశం లేదు. అలాగే 2005 సెప్టెంబర్ 9వ తేదీ కంటే ముందు రిజిస్టర్ చేయబడిన భాగ పరిష్కార పత్రాలు ఉంటే వాటిని కూడా తిరిగి మార్చలేము అని అర్థం. మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు ఆడపడుచులకు ఆస్తి విషయంలో పూర్తిగా భద్రత ఉంది. చట్టం వాళ్ళ వెంటే ఉంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కామెంట్లు తెలియపరిచేయాలని కోరుకుంటున్నాను. Thank you.